హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా అమ్మాయి డ్రెస్సులు కొనమన్నదండి. అయితే మేము కృష్ణా హోటల్లో ఇట్లా ఎగ్జిబిషన్ జరుగుతుందంటే వచ్చినామండి. ఇది బంజారాహిల్స్లో ఉంటుంది. అక్కడికైతే వచ్చిన నేను. మా సౌమ్య వస్తా అన్నదని కాసేపు అక్కడ వెయిట్ చేసిన, తను వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి అట్లా షాపింగ్ చేసినాము. డ్రెస్సులు అవి అయితే కొంచెం మనకు రీజనబుల్ రేట్స్లో ఉంటవి, నార్మల్గా వేసుకునేటట్లు ఉంటాయి. అత్తమ్మ అక్కడైతే బాగుంటాయిలే అని తను చెప్తే అక్కడికి వచ్చినాము. ఇంకా వచ్చిన తర్వాత అన్నీ చూస్తున్నాం. చూడండి ఎన్ని ఎన్ని షాపులు చాలా ఉన్నవి. ఇది హై లైఫ్ ఎగ్జిబిషన్ లాగానే ఉంది సేమ్. అక్కడ ఉండే వాళ్ళే ఇక్కడ కూడా స్టాల్స్ పెడుతున్నారంట. అక్కడికి వెళ్ళినాక తెలిసింది. ఫస్ట్ టైం వెళ్ళిన నేను ఈ కృష్ణ ఒబెరాయ్ హోటల్కి. ఇదంతా ఎట్లెట్లుందో చూడండి ఒకసారి మీరు కూడా, చూపిద్దామని అనుకున్నా. షాప్స్ అయితే రీజనబుల్ రేట్సే ఉన్నాయండి ఇక్కడ. చాలా కొన్నాము డ్రెస్సులు, ఫ్రాకులు అంట, అదంట ఇదంట అని చాలాసేపు తిరిగినాము ఇద్దరం కూడా. అసలు లోపలికి వెళ్ళిన తర్వాత టైం ఎంత అయిందో కూడా గమనించలేదు. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఉంది ఇక్కడ. లోపలైతే ఇట్లా ఉంది. గోల్డ్ షాపులు కూడా ఉన్నవి ఇక్కడ. షాప్స్ అన్నీ ఇట్లా డ్రెస్సులు ఉన్నాయి. మా అమ్మాయికి అయితే ఇంకా ఒక దిక్కు ఫోన్లో చూపించుకుంటానే నేను చిన్నగా వీడియో క్లిప్పింగ్స్ అట్లా తీస్తున్నా అండి. ఈ షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత డ్రెస్ అయితే మంచిగా అనిపించింది. మంచిగా అనిపించి అది చూపిస్తున్నా నేను మా అమ్మాయికి. షాపింగ్కి వస్తే ఫోన్లో ఛార్జింగ్ ఉందో లేదో చూసుకోవడం ఒక ఎత్తు, అసలు వీడియో ఎక్కువ తీయాలనంటే దాంట్లో ఛార్జింగ్ ఉంటుంది పోతుంది అని కూడా చూసుకుంటూనే వీడియో చేయాల్సి వస్తుంది. మా అమ్మాయికి చూపించుకుంటా అట్లా అన్నీ చూపించినాము. షాప్ అంతా తిరిగినాము, రకరకాల షాప్స్ ఉన్నాయి అక్కడ. నేను కూడా ఒక చీర కొన్నా అక్కడ. అవన్నీ కూడా తర్వాత చూపిస్తాను నేను ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడైతే ఇంకా చూపెట్టడానికి కుదరదు. ఫోన్లో ఛార్జింగ్ కూడా అంతంతే ఉంటుంది. షాపింగ్ అంటే చాలా ఇష్టము నాకు, ఎవరు పిలిచినా వెళ్ళిపోతుంటా. యాక్చువల్గా ఇది దసరా కంటే ముందు వెళ్ళినాము ఈ షాపింగ్కి అయితే మేము. మా అమ్మాయికి కొరియర్ పంపించాలి ఇంకా తర్వాత ఇంకా ఇట్లా షాపింగ్ అయితే ఇట్లా జరుగుతుంది మాది. కొన్నా కొనకపోయినా కానీ అప్పుడప్పుడు ఇట్లా షాపింగ్ అని ఎగ్జిబిషన్స్ అని వెళ్తుంటే ఏమన్నా తెలుస్తుంటవి. నాకైతే చాలా ఇంతకుముందే చాలా అనుభవం అయింది మార్కెట్లో ఎట్లాంటి ట్రెండ్ నడుస్తుంది అనేది. అప్పుడప్పుడు వెళ్తుంటేనే కదా తెలిసేది. అట్లా అనుకొని నేను ఎవరు పిలిచినా వెళ్తుంటా అట్లా షాపింగ్కి అయితే. అక్కడ కొన్ని డ్రెస్సులు అయితే కొన్నాము. నేను మా అమ్మాయి కోసం కొన్నా, సౌమ్య తను కొన్నది. అసలు లోపల ఉంటే టైం ఎట్లా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. బయటికి వచ్చినాక చూస్తే ఫుల్ వర్షం పడుతుంది అట్లా అని బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా చూడాలని అనిపించింది కానీ ఇంకా లేట్ అవుతుంది, ఈ అమ్మాయి కూడా డ్యూటీ వెళ్ళాలి కదా అని చెప్పేసి ఆ, వెళ్ళిపోతున్నాము. తను డాక్టర్ కదా, తెలుసు అనుకుంటా సౌమ్య మా మేనకోడలు. ఎందుకని ఇంకా తనని వీడియోలో అయితే చూపెట్టలేదు, బయటకు వచ్చేసినాం మేము. యాక్చువల్గా ఎక్కడైనా మెట్లెక్కి పైకి వెళ్ళాలి, కానీ ఇక్కడైతే మొత్తం అండర్ గ్రౌండ్లోనే ఉందండి ఈ ఎగ్జిబిషన్ అంతా. బయటకు వచ్చినాక చూస్తే చూడండి ఎంత ఫుల్ వర్షం పడుతుందో. యాక్చువల్గా కారు వాలెట్ పార్కింగ్ ఇచ్చేసింది సౌమ్య, వాళ్ళ కొరకు కారు కొరకు వెయిట్ చేసుకుంటా అక్కడ నిలబడినాము. ఇట్లా జరిగిపోయింది ఈరోజు మా షాపింగ్ అంతా. ఏం కొనుక్కొచ్చినాం అనేది ఇంకో వీడియోలో చూపిస్తా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.